అందోల్ నియోజకవర్గం జిల్లా సంగారెడ్డి శివంపేట గరానా దొంగలు పని పాట లేకుండా చెడు వ్యసనాలకు అలవాటు పడి ఎలాంటి బరువు బాధ్యతలు అడ్డదారిలో డబ్బులు సంపాదించాలనే లక్ష్యంతో దొంగతనాలను ఎంచుకున్నారు. గత 8 నెలలుగా వీరి దొంగతనాలకు హద్దు అదుపు లేకుండా పోయింది. అందోల్ నియోజకవర్గం జిల్లా సంగారెడ్డి శివంపేట గరానా దొంగలు పని పాట లేకుండా చెడు వ్యసనాలకు అలవాటు పడి ఎలాంటి బరువు బాధ్యతలు అడ్డదారిలో డబ్బులు సంపాదించాలనే లక్ష్యంతో దొంగతనాలు ఎంచుకున్నారు. గత 8 నెలలుగా వీరి దొంగతనాలకు హద్దు అదుపు లేకుండా పోయింది. చివరకు కటకటాలు పాలయ్యారు. సుల్తానపూర్ గ్రామానికి చెందిన బండ్ల విఠల్ రెడ్డి తన AP 23W 7950 tractor ట్రాలీని గుర్తు తెలియని దొంగలు దొంగలించారని పుల్కల్ పోలీస్ స్టేషన్లో సెప్టెంబర్ 1వ తేదీన ఫిర్యాదు చేశాడు. ఫిర్యాదు అందుకున్న పోలీసులు దర్యాప్తు చేశారు. శుక్రవారం ఉదయం నమ్మదగిన సమాచారం మేరకు పుల్కల్ పోలీసులు ముదిమాణిక్యం చౌరస్తా వద్ద వాహనాలు తనిఖీ చేపట్టారు. అదే సమయంలో అటువైపుగా ట్రాక్టర్ ఇంజన్పై 6 వ్యక్తులు వచ్చి పోలీసులను చూసి భయంతో ట్రాక్టర్ ఇంజిన్తో పాటు ట్రాక్టర్ను వదిలిపెట్టి పారిపోయే ప్రయత్నం చేశారు. చాకచక్యంగా వారిని పట్టుకుని పోలీసులు విచారించారు. ఈ విచారణలో వారు చేసిన దొంగతనాలని ఒప్పుకోవడం జరిగిందని శుక్రవారం జోగిపేట పోలీస్ స్టేషన్లో అనిల్ కుమార్ సమావేశంలో వెల్లడించారు. ట్రాక్టర్ ట్రాలీలను 2 ఖాళీ ఇంజిన్ల ద్వారా పుల్కల్ మండలంతో పాటు సంగారెడ్డి, జిన్నారం చుట్టుపక్కల ప్రాంతాల్లో వ్యవసాయ పొలాల వద్ద ఉండే ఖాళీ ట్రాలీలను దొంగలిస్తూ వాటిని అమ్మే ప్రయత్నం చేశారు. కానీ ఎవరూ కొనేందుకు ముందుకు రాకపోవడంతో పొరుగు రాష్ట్రానికి చెందిన ఓ వ్యక్తితో బేరం మాట్లాడి ఒప్పందం కుదరడంతో శుక్రవారం వాటిని తరలిస్తున్న తరుణంలో పోలీసులకు చిక్కారు.
చేయాలి, ఎట్లా ఈజీగా మనీ వస్తుంది అనే ఉద్దేశంతో వీళ్ళందరికీ డ్రైవింగ్ నోయింగ్ ఉంది. ఇందులో నరేష్ అనే వ్యక్తికి ఒక ట్రాక్టర్ ఉన్నది. ఈ ట్రాక్టర్ తోటి ఒక ట్రాలీస్ దొంగతనం చేసి, ఈ ట్రాలీస్ కూడా ఎట్లా చూజ్ చేస్తారంటే, ఇప్పుడు విలేజ్ అవుట్స్కట్స్లో శివారు ప్రాంతాలలో పార్క్ చేస్తారు కదా పొలాల కాడ అక్కడిక్కడ, అటువంటి ట్రాలీస్ని చూజ్ చేసుకొని వాటి మీద రక్కీ చేసి, అంటే ఎవరన్నా అబ్జర్వ్ చేస్తారా లేదా, నైట్ టైంలో ఎవరైనా వస్తారా లేదా, ఇవన్నీ చూసుకొని ఎలోన్ ఉన్న సిచ్యువేషన్ చూసుకొని ఈ నరేష్ అనే వ్యక్తి ట్రాక్టర్ తోటి ఆ ట్రాలీకి లింక్ పెట్టుకొని ఇవన్నీ తీసుకొని పోయి ఒక దగ్గర డంప్ చేసినారు. ఇట్లా ఈ విధంగా మొత్తం వీళ్ళు 5 జాగాలలో అఫెన్సులు చేసినారు. ఫస్ట్ వచ్చేసి మన సుల్తాన్పూర్ చేసినారు, ఆ తర్వాత వెండికోల్ విలేజ్లో చేసినారు, ఆ తర్వాత మన శివంపేటలో ఒకటి చేసినారు, మన సంగారెడ్డి రూరల్ ఇరిగిపల్లిలో ఒకటి చేసినారు, జిన్నారం మండలు సోలంకి విలేజ్లో ఒకటి చేసినారు. ఇందులో ఒక ట్రాక్టర్ ఉంది, 4 ట్రాలీస్ ఉన్నాయి, మొత్తం 5 చేసినారు. ఈ 5 కూడా ఒక దగ్గర డంప్ చేసి అమ్మడానికని ప్రయత్నం చేస్తున్నారు. అది ఎవరు వీటికి డాక్యుమెంట్స్ వీళ్ళ దగ్గర లేకపోవడం వల్ల అది ఎవరు కొనడానికి సాహసించలేదు. ఏదేమైనా ఒక పర్సన్ ఎవరో అదర్ స్టేట్ సంబంధించిన వ్యక్తితోటి ఒక బేరం కుదుర్చుకొని అమ్మాలనే ఉద్దేశంతో తీసుకొని అతనితోటి మీటింగ్ కోసం తీసుకొని వెళ్తుండగా ఈరోజు మార్నింగ్ వెహికల్ చెకింగ్లో వీళ్ళు పట్టుబడడం జరిగింది. ఆ వెహికల్ డాక్యుమెంట్స్ అవి ప్రాపర్గా చూపించకపోవడం వల్ల గట్టిగా వెరిఫై చేస్తే ఇట్లా అఫెన్స్ చేసినట్టు కమిట్ అయినారు. దాని మీదకి వెళ్ళి అందరు కూడా ఎవరెవరు ఏమేమి అఫెన్స్ చేసినారు, ఎక్కడెక్కడ చేసినారు, ఎక్కడ ఈ ప్రాపర్టీ అఫెన్స్, ఈ ట్రాలీస్ కానీ ఈ ఇంజిన్ ఎక్కడ పెట్టినారని చెప్పని అడిగితే అవి కూడా మనం రికవరీ చేయడం జరిగింది. అవి మన ముదిమాణిక్యం విలేజ్ అవుట్స్కట్స్లో ఒక చిన్న తాండా దగ్గర వీళ్ళు ఒక దగ్గర ట్రాలీ ప్లస్ ట్రాక్టర్ పెట్టడం జరిగింది. ఇంకొక రెండేమో సింగూరు దగ్గర ఈ యొక్క ట్రాలీస్ పెట్టడం జరిగింది. ఇవన్నీ టోటల్ వర్త్ వచ్చేసి మొత్తం కూడా 8,10,000 రూపీస్ వర్త్ చేస్తుంది. ఇవన్నీ కూడా కేసెస్ రిజిస్టర్ అయి ఉన్నాయి. మా పుల్కల్ పోలీస్ స్టేషన్లో 3 కేసులు ఉన్నాయి, సంగారెడ్డి రూరల్లో ఒకటి ఉంది, జిన్నారం పోలీస్ స్టేషన్లో కూడా ఒక కేసు రిజిస్ట్రేషన్ అయి ఉన్నది. వీళ్ళంతా ఒక గ్యాంగ్గా ఏర్పడి ఈ అఫెన్సెస్ చేయాలని నిర్ణయించుకొని ఈ యొక్క నేరాలకు పాల్పడ్డారు.
వీళ్ళంతా ఎవరండి?
వీళ్ళందరూ కూడా శివంపేట గ్రామస్తులే, చౌటకూరు మండలం.
రికవరీ చేసిన ఈ పుల్కల్ పోలీస్ స్టేషన్లోనే సార్.
రికవరీ చేసిన ఈ మొత్తం కూడా అందులో 3 పుల్కల్ మండలం సంబంధించినవి.
ఓకే.
ఒకటి వచ్చేసి సంగారెడ్డి రూరల్ ఇరిగిపల్లి విలేజ్, ఒకటి వచ్చేసి సోలంకి విలేజ్ జిన్నారం మండలం.
ఎక్కడ చెకింగ్
ఇది మన ముదిమాణిక్యం ఎక్స్ రోడ్డు దగ్గర వెహికల్ చెకింగ్. ఎస్ఐ గారిది రాత్రి నైట్ డ్యూటీ ఉండే. ఆ నైట్ డ్యూటీలో భాగంగా ఎర్లీ అవర్స్లో చెకింగ్ చేసినప్పుడు వీళ్ళు తారసపడ్డారు.
ఆహా!
జర పోలీసు చూసి కొంచెం పారిపోయే ప్రయత్నం కూడా చేసినారు. మనోళ్ళు చేసి పట్టుకొని ఇంటరాగేషన్ చేస్తే ఇవన్నీ నేరాలు ఒప్పుకున్నారు.
ఈ నరేష్.